Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నేను ఈరోజు సూసైడ్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యానండి. ఎవరి వల్ల కాదు, నా కన్న తల్లి వల్ల, నా కన్న తండ్రి వల్ల.
కాకినాడ రూరల్ శశికాంత్ నగర్కు చెందిన దుర్గా వేణుగోపాలకృష్ణ తను ఆత్మహత్య చేసుకునే ముందు ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. అది 6 నిమిషాల పాటు ఉంది. ఆ వీడియోలో తన లైఫ్లో విలన్లంటూ ఉన్నారు అంటే అది మా అమ్మ, మా నాన్న, వాళ్ళ వల్ల, వాళ్ళ ఒత్తిళ్ల వల్ల, వాళ్ళ వేధింపుల వల్లే మాత్రమే నేను చనిపోతున్నాను.
నమస్తే, నా పేరు ప్రసాద్ దాకారు. నేను ఈరోజు సూసైడ్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యానండి. ఎవరి వల్ల కాదు, నా కన్న తల్లి వల్ల, నా కన్న తండ్రి వల్ల, ముఖ్యంగా నా కన్న తల్లి. నేను ఆవిడ వల్ల ఈరోజు చనిపోదామని డిసైడ్ అయ్యి ఈ వీడియో మీకు చేస్తున్నాను.
నాకు ఇష్టం లేకపోయినా పెళ్లి కూడా వద్దు, ఇప్పటికే మా అమ్మ నాన్న ప్రవర్తన వల్ల నేను నలిగిపోతున్న టైంలో ఇంకొకరి జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలి, పెళ్లి కూడా చేసుకోకూడదు అనుకున్న నాకు అమ్మే పెళ్లి చేసింది. ఇప్పుడు నాతో పాటు ఆ అమ్మాయిని కూడా వేధిస్తున్నారు కేవలం. అందుకే ఇవన్నీ నేను చూసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలని చాలాసార్లు అనుకున్నా, నాకు ధైర్యం సరిపోలేదు. బట్ ఇప్పుడు ఈ తీవ్రమైన వేధింపులు, అందులో కూడా అమ్మ నాన్న వల్ల ప్రధానమైన విలను అమ్మే అంటూ ఆయన చెప్పినటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో సెల్ఫీ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మరొక వైపు నెటిజన్ల విమర్శలు కూడా ఎదుర్కొంటుందని చెప్పొచ్చు.
నా వల్ల ఇంకో అమ్మాయి జీవితం కూడా నాశనం అయిపోయిందండి. నాకు పెళ్లి చేసి ఆ అమ్మాయి ఇంకా ఇంకా ఆ అమ్మాయిని ఇంకా టార్చర్ పెట్టి నన్నే అసలు వీళ్ళు కన్న తల్లి కాదు, కన్న తండ్రి కాదు, అంతకంటే ఇంకెలా చెప్పాలో కూడా తెలియట్లేదు సార్ నాకు. వీళ్ళు మనుషులు కాదండి. నేను అప్పటికీ అనుకుంటాను, పెళ్లి చేసుకుంటే ఇంకో అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది ఇంటికి వస్తే అనుకుంటూనే వద్దు వద్దు అని కూడా చేసుకున్నాను పెళ్ళి. నేను అనుకున్నట్టే జరిగింది సార్. ఇంకో అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. ముఖ్యంగా నా తల్లి పేరుకే ఆడదు కానీ అసలు ఇంకో 100 జన్మలెత్తిన అలాంటి దానికి నేను పుట్టకూడదని నేను అనుకుంటున్నాను.
నోములు నోచిన వాళ్ళని గుడికి వెళ్ళినా కూడా ఎప్పుడు వాళ్ళ కాన్సన్ట్రేషన్ కానీ వాళ్ళ ధ్యాస మొత్తం పిల్లల మీదే ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. ప్రకృతి లేదంటే ఈ విరుద్ధంగా మనం ఏది చెప్పినా అది నడవదు. ఇక్కడ విచిత్రంగా ఎన్ని జన్మలైనా కూడా ఇలాంటి తల్లి కడుపున నేను పుట్టకూడదు అని కోరుకుంటున్నాను అంటూ కేవలం తను ఆత్మహత్య చేసుకోవడానికి వాళ్ళ అమ్మగారే కారణం అని చెప్తూ, అలాగే అమ్మ చేస్తున్నటువంటి ఈ వేధింపుల్ని కూడా తానా తందానా అనే నాన్న కూడా దీనికి కారణమే అంటూ అతను చెప్పినటువంటి మాటలు ఎవ్వరూ కూడా అసలు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు కదా, యాక్సెప్ట్ కూడా చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే నీకేదైనా మానసికమైన సమస్య ఉంటే దాన్ని కారణంగా చూపించు, లేదు అంటే నీకు నిజంగానే ఏదైనా సఫరింగ్ ఉంటే గనక నువ్వు డెసిషన్ తీసుకో, అంతేగాని అమ్మా నాన్నని బ్లేమ్ చేస్తూ వాళ్ళ వల్లే నేను చనిపోతున్నాను అందుకే సెల్ఫీ వీడియో రిలీజ్ చేస్తున్నాను అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్న సందర్భం కూడా. ఇక్కడ ఒక్కటి మనం ఆలోచించాలి, ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ ఉన్నా కూడా ఆత్మహత్య చేసుకోవాలి అదే పరిష్కారం అనుకోవడం కూడా తప్పే కదా. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ అమ్మగారు పెళ్లి చేశారు అంటున్నారు, అంటే అతనికి ఆల్రెడీ భార్య కూడా ఉంది. మరి ఆత్మహత్య చేసుకోవడం వల్ల ఎవరిని సాధించాలని, ఎవరి మీద కక్ష పెట్టి కక్ష సాధింపు చర్య కింద చేయాలి అనేది ఇక్కడ ఇతని ఇంటెన్షన్ ఏంటో అర్థం కాలేదు. కానీ అతను అందరినీ ఒక డైవర్షన్ కోసం ఈ వీడియో చేశాడా అనేది కూడా కొంతమంది నెటిజన్లు వాళ్ళదైన స్టైల్లో వాళ్ళ అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైనా మనం ప్రపంచంలో చూస్తున్నాం, తల్లి తండ్రి ప్రేమ తర్వాతే ఎవరైనా, అది ఇంకెవ్వరు మనల్ని మన జీవితంలోనికి వచ్చిన వాళ్ళు థర్డ్ ప్లేస్లోనే ఉంటారు తప్ప ఫస్ట్ ప్లేస్ ఎప్పుడు పిల్లల విషయంలో అమ్మ నాన్న మాత్రమే. వాళ్ళు చూపించే ప్రేమకి ఎక్కడ మనం వంకలు పెట్టడానికి లేదు. కొన్ని సందర్భాల్లో కొంతమంది కఠినంగా ఉండొచ్చు, ఎందుకంటే పిల్లలు చేజారిపోకుండా ఉండాలనో, చెప్పిందే వాళ్ళు పెట్టుకోవాలి, లేకపోతే మన అదుపులో మన పిల్లల్ని ఉంచుకోవాలనో, లేకపోతే సొసైటీకి ఒక తల్లిదండ్రులు నడవడికలో నడిచేటటువంటి పిల్లల్ని మనం పెంచాలనో, ఇలా కొంతమంది అభిప్రాయాలు ఉంటాయి. ఒకవేళ అలాంటివి నచ్చలేకపోతే దాదాపు ఇతను చెప్తున్నాడు 40 సంవత్సరాల పాటు మా అమ్మా నాన్నతో నేను ట్రావెల్ చేశాను, పెళ్లి కూడా అయింది, ఇప్పుడు ఆమెను కూడా వేధిస్తున్నారని. 40 ఏళ్ళ వయసు అంటే అట్లీస్ట్ మీకు ఒక మెచ్యూరిటీ లెవెల్ వచ్చినప్పుడు 18 ఇయర్స్ వస్తుంది, పోనీ 20 ఇయర్స్ అనుకోండి, అప్పుడు లెఫ్ట్ అవ్వచ్చు కదా, వేరే చోటుకి వెళ్ళిపోవచ్చు కదా, లేకపోతే అమ్మా నాన్న దగ్గర ఉండలేకపోతే వేరే డెసిషన్ తీసుకోవచ్చు. కానీ 40 ఏళ్ళుగా అమ్మా నాన్నే నా లైఫ్కి సంబంధించి విలన్లు అని చెప్పడం కరెక్ట్ కానే కాదు. ఈ అభిప్రాయమే ఎక్కువ శాతం 80% ఈ సెల్ఫీ వీడియో, ఈ గోపాలకృష్ణ తన సూసైడ్ ముందు రిలీజ్ చేసినటువంటి సెల్ఫీ వీడియోలో ఎన్ని జన్మలు ఎత్తైనా కూడా ఇలాంటి తల్లి కడుపున పుట్టకూడదు అని వాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేస్తున్నాయి. ఎందుకు ఇలా అసలు ఇతని మానసిక స్థితి ఏంటి అన్నది కూడా చెక్ చేయాలంటున్నారు. ఒకవేళ మీ అమ్మా నాన్న నిన్ను ఎలా టార్చర్ చేశారో నువ్వు ప్రూఫ్లు పెట్టు, అలా కాకుండా వాళ్ళని నడి రోడ్డు మీదకి ఈడ్చాలని సొసైటీలో అమ్మా నాన్నని కని పెంచి పెళ్లి చేసినటువంటి అమ్మా నాన్నని నువ్వు విలన్లుగా చిత్రీకరించి సొసైటీలో వాళ్ళని అందరూ బ్లేమ్ చేసేలాగా మార్చడానిక నువ్వు ఈ వీడియో చేసావంటూ కూడా నెటిజన్లు చాలా చివాట్లు పెడుతున్నారు, తీవ్రమైనటువంటి విమర్శలు కూడా చేస్తున్నారు. అవి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మనం వైరల్ అవుతున్న సందర్భాన్ని చూడొచ్చు. ఏదేమైనా ఈ అబ్బాయి ఏదైతే ఈ వ్యక్తి ఉన్నారో, ఈ దుర్గా వేణుగోపాలకృష్ణ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఆత్మహత్య చేసుకోవాలి అనుకోవడమే పెద్ద నేరం. ఎందుకంటే అతనికి ఒక భార్య ఉంది, అతని పైన చాలా బాధ్యత ఉంది. ఇవన్నీ బాధ్యతల నుంచి తప్పించుకోవటానికి కారణం వెతుక్కున్నాడా, లేకపోతే ఒకవేళ అమ్మా నాన్నలు విలన్లు అన్న పదం వాడడమే అసలు కరెక్ట్ కాదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా తిన్ని ఇది చేయొద్దు అది చేయొద్దు అని బాగా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు అనుకుంటే, నీకు ఒకవేళ కాదు ఇప్పుడు పెళ్ళయింది, ఇండివిజువల్ లైఫ్ ఉంది కాబట్టి భార్యతో పాటు బయటికి వెళ్ళిపో, అంతేగాని భార్యని వేధిస్తున్నారు, నన్ను వేధిస్తున్నారు, మా ఇద్దరు వేధింపులకి కారణం అమ్మా నాన్నే అని చెప్తూ సూసైడ్, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, దానికి ముందు ఏం జరిగిందో నా లైఫ్లో విలన్లు వీళ్ళే అంటూ ఆయన 6 నిమిషాల పాటు ఉన్నటువంటి వీడియోని రిలీజ్ చేయడం ఇప్పుడు నెట్టింట వైరల్ అవడమే కాదు, తీవ్రమైన విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. ఏదేమైనా పోలీసులు మాత్రం అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తోంది.
నమస్తే, నా పేరు ప్రసాద్ దాకారు. నేను ఈరోజు సూసైడ్ చేసుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యానండి. ఎవరి వల్ల కాదు, నా కన్న తల్లి వల్ల, నా కన్న తండ్రి వల్ల, ముఖ్యంగా నా కన్న తల్లి. నేను ఆవిడ వల్ల ఈరోజు చనిపోదామని డిసైడ్ అయ్యి ఈ వీడియో మీకు చేస్తున్నాను. నా వల్ల ఇంకో అమ్మాయి జీవితం కూడా నాశనం అయిపోయిందండి. నాకు పెళ్లి చేసి ఆ అమ్మాయి ఇంకా టార్చర్ పెట్టి నన్నే అసలు వీళ్ళు కన్న తల్లి కాదు, కన్న తండ్రి కాదు, అంతకంటే ఇంకెలా చెప్పాలో కూడా తెలియట్లేదు సార్ నాకు. వీళ్ళు మనుషులు కాదండి. నేను అప్పటికే అనుకుంటాను, పెళ్లి చేసుకుంటే ఇంకో అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది ఇంటికి వస్తే అనుకుంటూనే వద్దు వద్దు అని కూడా చేసుకున్నాను పెళ్ళి. నేను అనుకున్నట్టే జరిగింది సార్. ఇంకో అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. ముఖ్యంగా నా తల్లి పేరుకే ఆడదు కానీ అసలు ఇంకో 100 జన్మలెత్తిన అలాంటి దానికి నేను పుట్టకూడదని నేను అనుకుంటాను సార్. ఏ అబద్ధం తెలియని అమ్మాయి తీసుకొచ్చి పెళ్లి చేశారు, ఏదో నడుస్తుంది అనుకున్నాను, కానీ మమ్మల్ని బతకనివ్వట్లేదండి. నా తండ్రికి కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఆవిడ ఎలా చెప్తే అలాగంతే, ఇది తప్పు, ఇలా వద్దు, ఇలా చేయకూడదని కూడా లేదు. 40 ఏళ్ళ నుంచి ఉంటున్నాను, నేనే ఇంత ఇబ్బంది పడుతున్నానంటే వెళ్తూ ఉండి ఎవరో ఒక అమ్మాయి వచ్చి బయట నుంచి వచ్చి ఇంకా అమ్మాయి ఎంత ఇబ్బంది పడి ఉంటుంది. నేను లైఫ్లో చేసిన బ్లండర్ మిస్టేక్ అంటే పెళ్లి చేసుకుని ఇంకో అమ్మాయి జీవితం నాశనం చేయడం. దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలో కూడా నాకు తెలియట్లేదు. చచ్చిపోవాలనిపిస్తుంది ఇంకా నాకు. స్టిల్ ఇప్పుడు కూడా ధైర్యం లేదు ఎలా చచ్చిపోవాలన్నది. చచ్చిపోవడం అందరూ పిరికోలు చేసే పని అంటారు. నిజంగా అది ఎంతో ధైర్యం ఉంటే కానీ చేసుకోవాలని నాకు చాలా ఆ పొజిషన్కి వెళ్ళే వాళ్ళకి అర్థం అవుద్దండి. నేను ఒకటి చెప్తున్నాను, నన్ను నా భార్యని చాలా మానసికంగా వేధించారు. ఎవరో కాదు, నా తల్లి, నా కన్న తల్లి, నా కన్న తల్లే, నా కన్న తల్లి, నా తండ్రి. ఈరోజు చచ్చిపోవడం కారణం, నేను సూసైడ్ చేసుకోవడం కారణం నా కన్న తల్లి. దయచేసి వీళ్ళిద్దరిని కఠినంగా శిక్షించి, నేను ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు, న్యాయం చేయాల్సిందని కోరుతున్నాను. వీళ్ళిద్దరిని మాత్రం వదలకండి, నా కన్న తల్లిని మాత్రం అసలు వదలకండి. ఆవిడ తల్లి కాదు, మనిషి రూపంలో రాక్షసి, దెయ్యమైనా రాక్షసైనా పర్లేదు కానీ ఆవిడ మనిషి రూపంలో జంతువు రాక్షసం కూడా నాకు తెలియదండి. ఆవిడని నా కన్న తల్లిని కన్న తండ్రిని వదలకండి సార్. దయచేసి వాళ్ళని కఠినంగా శిక్షించి, నేను ఎలాగే నేను చనిపోతా, నా భార్యగా న్యాయం చేయండి. ఇంకెప్పుడు ఇంకో ఫ్యామిలీకి ఇంకో అమ్మాయికి ఇలా జరగకూడదు. ఇంట్లో ఉండనివ్వరు, బయట బతకనివ్వరు. పెళ్లి చేసిందే వాళ్ళే. ఏదో 20,000 జాబ్ సార్ అమ్మాయిది, నా భార్యది టీసీఎస్లో. సరే ప్రయత్నిద్దాం బయటికి వెళ్ళి అని చెప్పి హైదరాబాద్ వెళ్ళి 20,000 ఉద్యోగంతో బయటికి వెళ్ళి ఎక్కడ బతకగలం సార్ హైదరాబాద్లో? నాకు చిన్న బిజినెస్ వెళ్ళాము. నాకు చిన్న హెల్త్ ఇష్యూ వల్ల ఇంకా అక్కడ ఉండలేక వచ్చేస్తే కనీసం ఇంటికి కూడా రానివ్వట్లేదు సార్ నన్ను. ఈరోజు నా భార్యని వాళ్ళ పుట్టింట్లో వదిలేసి నేను వచ్చాను. మీరు ఇంట్లో ఉండకూడదు అని అంటున్నారండి. ఎంత దారుణం సార్ ఇది. నిజంగా నేను వాళ్ళకి పుట్టానా పుట్టలేదో కూడా నాకు కూడా తెలీదు. నా కన్న తల్లి చెప్తే నా కన్న తండ్రికి కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదు అని ఇది తప్పు అని వాదించకుండా దగ్గర ఒక సంవత్సరం నుంచి పడుతున్నాం సార్ మేము.
అసలు నా కన్న తల్లి ఇంకా ఒక 100 జన్మలు కాదు, ఇంకో 1000 జన్మలు ఎత్తిన ఇలాంటి తల్లి అయితే ఎవరికి ఉండకూడదండి. మీరు ఏ కొడుకు కూడా చేసుకున్నాడు ఇలాగా తల్లి తండ్రి మీద. నేను ఇంత ఈ వీడియో పెట్టి ఇలా చేస్తున్నాను అంటే ఎంత అనుభవించి ఈ పెడుతున్నానో మీరు ఒక్క ఆలోచించండి కొంచెం. అలా కఠినంగా శిక్షించండి, వదలకండి సార్. నా కన్న తల్లిని మాత్రం, నా కన్న తండ్రిని వదలకండి. అదే నా చివరి కోరిక. ఉంటానండి.